Hi guys, welcome to Telugu truck vlogs Harish. నేను మీ హరీష్. సో నిన్ననైతే వర్క్ అయితే మొత్తం కంప్లీట్ అయితే చేసేసుకున్నాను. టైర్లు మొత్తం ఇప్పేసి పౌడర్ అయితే కొట్టించేసాము. ఒకటి ఎయిర్ వస్తుందన్న డౌట్ తోటి ప్యాచ్లు కూడా ముందే, అంటే ఎక్కడైనా రాయి కొట్టిన కాడ ఇట్లా ఎయిర్ వచ్చే ప్రమాదాలు అయితే ఉంటాయి అన్నమాట. ఒకటేమో ఎయిర్ వచ్చేసింది, దానికైతే ఇప్పేసి ప్యాచ్ అయితే కట్టించేసా. ఇంకోటి చిన్నగా వస్తుందేమో అనే డౌట్ అయితే ఉంది, అది కూడా ఎందుకైనా మంచిదని చెప్పేసి ఒకసారి అయితే చెక్ చేయించేసిన. టైర్లు అయితే మొత్తం ఉన్నాయి. అండ్ అటు టైర్లు ఇటు, ఇటు టైర్లు అటు అయితే వేసేసుకున్నా. అండ్ లెఫ్ట్ టైర్లు అయితే తీసేసి మళ్ళీ డమ్మీ టైర్లకి అయితే వేసేసుకున్నా. మనకు ఎయిర్ వస్తాయన్న డౌట్ ఉన్న టైర్లు వచ్చేసి రైట్ సైడ్కి వేసుకున్నా, మంచిగా ఉన్న టైర్లు వచ్చేసి లెఫ్ట్ సైడ్కి అయితే వేసేసుకున్నా. ఇప్పుడైతే మనకు లోడింగ్ అయితే వచ్చేసింది అనమాట. ఇంతకుముందే ఫోన్ చేసిన వరంగల్ సంతోషి మాత ఆఫీస్కి. మనకు లోడింగ్ వచ్చేసి మన తొర్రూరు దగ్గర నుండి, అంటే మా ఊరు నుండి ఒక 15 కిలోమీటర్లు 16 కిలోమీటర్లు అయితే వస్తుంది. ఆ తొర్రూరు దగ్గర నుంచి పెద్దాపురం కానీ మండపేట కానీ లోడింగ్ అయితే అవుద్దని అయితే చెప్పారు. ధాన్యము ఇక బరాబర్ 25 టన్నులు అయితే వేసుకుంటా, ఎందుకంటే ఓవర్లోడ్ వేస్తే అసలే ఇప్పుడు ఘోరంగా ఉందన్నమాట పరిస్థితి బయట. 20 టన్నులు వేసేసుకొని నిమ్మలంగా వెళ్ళిపోయి అన్లోడ్ చేసేసుకొని మళ్ళీ కొబ్బరికాయ కిరాయి ఒకవేళ బెటర్గా ఉంటే కొబ్బరికాయ పెట్టేస్తా, లేదు అంటే చేపలు కిరాయి మంచిగా ఉంటే అటైతే పెట్టేసుకొని మళ్ళీ ఎటు రూట్ అనేది అయితే తెలియదు అనమాట. సో ఈ వీడియోలో మనం ప్యాడీ ధాన్యం లోడ్ ఎక్కడికి వెళ్తున్నాం, లోడింగ్ ఎలా చేస్తున్నారు ఏంటి అనేది అయితే పూర్తిగా అయితే చూపిస్తాను. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఇక్కడ మనకు తొర్రూరు దగ్గరలోనే ఈ పోలీస్ స్టేషన్కి వెళ్ళే రోడ్డు అయితే ఉంటుంది తొర్రూరులో సెంటర్లో, ఇది మన మార్కెట్ దగ్గర. కంటేపాలెం అయితే రమ్మని చెప్పారు. అక్కడ ఒక 200 బస్తాలు అయితే ఉన్నాయంట. వెళ్ళిపోయి ఆ 200 బస్తాలు వేసుకొని మళ్ళీ మనం రిటర్న్ తొర్రూరులోనే ఫుల్ లోడ్ అవుతుంది అని అయితే చెప్పారు. మనం పెట్టేసి వరంగల్ సంతోషిమాత ఉంది కదా ట్రాన్స్పోర్ట్, అక్కడ నుండి అయితే మనం లోడ్ మాట్లాడుకోవడం అయితే జరిగింది. కంటేపాలెం రోడ్లోకి అయితే తిరిగేసాము. నేను చిన్నప్పుడు నర్సరీ టు 7th ఇక్కడే చదువుకున్నాను అనమాట, శారదా స్కూల్లో. అంటే 2000 to 2007. అసలు మా స్కూల్ రూపురేఖలు పడతలేవుగా ఎక్కడ. ఇంతకుముందుకు ఇక్కడ నుండి ఓ దారి ఉండేది, ఇప్పుడు అసలు ఆ దారి ఎట్నుండి అగో అక్కడ ఉంది స్కూలు, ఈ నుండి ఉండేది దారి. ఇది వచ్చేసి green colour building, English medium school.
అప్పటి జ్ఞాపకాలు మళ్ళీ గుర్తొస్తాయి. ఇటు రాక ఎన్ని సంవత్సరాలు అవుతుంది కంటేపాలెం రోడ్ సైడ్ రాక. వచ్చేది పొద్దుగాల 7ంటి బస్సుకు వచ్చేది, గుళ్ళకి వచ్చేది, దండం పెట్టుకునేది, ప్రదక్షిణాలు చేసి అయ్యగారు రోజుకు పులిహోర దద్దోజనం అట్లా అన్నీ తెస్తా అంటే రోజు పొద్దుగాల మాది అదే పని. ఇక ఆ గుడికి పోయేది, మంచిగా దండాలు పెట్టుకునేది, ప్రసాదం తినేది, మళ్ళీ వచ్చేది ప్రేయర్కి అందేది అన్నట్టు. ఇక్కడ ఇక పెద్ద గుడి ఉంటుంది మళ్ళీ పాటి మీద ఈ గుడి పెద్ద టెంపుల్ ఇది. అయ్యప్ప స్వామి పూజలు అన్నీ జరుగుతాయి అన్నమాట. ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది, శివుని టెంపుల్ ఉంటుంది, మొత్తం అయ్యప్ప స్వామి మందిరం ఉంటుంది, వెంకటేశ్వర స్వామి గుడి ఉంటుంది, సీతారామ మందిరం ఉంటుంది. పెద్ద టెంపుల్. అక్కడికి పోయేది, మళ్ళీ అటు చూసుకొని మళ్ళీ ఇటు వచ్చేది, ఇక్కడ దండం పెట్టుకునేది, మళ్ళీ స్కూల్కి పోయేది. కరెక్ట్ అంటే 7ంటికి ఇంటి దగ్గర నుండి బయలుదేరేది. ఎందుకంటే ఇక్కడికి ఎంత తొందర వస్తే మనం అంత తొందర. అవునా బ్రో, హాయ్ హాయ్.
యూట్యూబ్లో ఏమైనా మా వీడియో ఛాన్స్ ఏమైనా ఉందా?
దా ఇప్పుడే.
హాయ్.
హాయ్ హాయ్ బ్రో, లోకలేనా?
మమ్మీ, మీ అమ్మ, మమ్మీ డాడ్, మీ ఫ్యామిలీ బాగున్నది అన్న?
అంత ఓకే బ్రో, అంత.
ఓకే అన్న.
సో అది ముచ్చట. అట్లా వేసేది చిన్నప్పుడు 7ంటికి బయలుదేరి వచ్చేది.
వీడియో ఎప్పుడు పెడతావు అన్న?
ఒక 2-3 డేస్ పడుతుంది.
ఉండకపోతే ఇప్పుడు మళ్ళా అన్న కంటపాలెం.
కంటేపాలెం పోవాలి, కంటేపాలెం. సో అది ఇక 7ంటికి వచ్చేది, 8, 7:30 వరకు వచ్చేది. 8, 8:30 వరకు మొత్తం 2 గుళ్ళు కంప్లీట్ చేసేసుకునే 9ంటికి ప్రేయర్కి అందేది అన్నట్టు. అట్లా తిరిగేది చిన్నప్పుడు. అప్పటి నుండి అక్కడ గుడి దగ్గరనే ఆపేసుకున్నా. ఒక 2 అవర్స్ తర్వాత రమ్మని అయితే చెప్పిండు అనమాట. ఇప్పుడే మనం కంటేపాలెం ఊర్లోకి అయితే వచ్చేసాము. అక్క జర జరగరాదు, ఆరణినాక కూడా జరుగుతలేవు. కంటేపాలెం ఊర్లో లోపల స్కూల్ దగ్గర నుండి కొంచెం వచ్చేసి ఇటు బండి రివర్స్లో అయితే పెడతా ఉన్నాము ఊర్లోకి. లోడింగ్ స్టార్ట్ అయింది కంటేపాలెం గోడౌన్ నుండి. బెల్లం సార్ 70 కిలోలు బత్తాలా? 70 కిలోలా? ఎంత? 70 కిలోలా? 70 కిలోలా బస్తా?
అర్థం కాలే.
146 బస్తాలు అయితే పడ్డాయి ఇక్కడ కంటేపాలెం దగ్గర. మళ్ళీ మిగిలినవి వచ్చేసి తొర్రూరు పాలకేంద్రం దగ్గరికి అయితే రమ్మన్నాడు అనమాట. సో ఇక్కడ పడ్డ బస్తాలు అయితే కాటా పెట్టుకోవాలి. మళ్ళీ పొద్దుగాల కాటా పెట్టుకొని అయితే వచ్చేసాము. సేమ్ అక్కడికే వెళ్ళేసి కాటా పెట్టుకొని మళ్ళీ పాలకేంద్రం దగ్గరికి వెళ్తే అక్కడ అమాలి వాళ్ళు ఉంటారంట, వాళ్ళు వచ్చి తీసుకొని అయితే వెళ్తారంట. 146 అంటే ఇంకొక 150 ఎక్కుతాయి కావచ్చు. 70 కేజీల బస్తాలు అయితే వేస్తా ఉన్నారు, 65 నుండి 70 కిలోలు. కాటా 25 వచ్చేటట్టు అయితే చూసుకోవాలి. ఒక 10-20 కిలోలు తక్కువ వచ్చినా పర్లేదు, లేక ఒక బస్తా తక్కువ వచ్చినా పర్లేదు, 50-70 కిలోలు అట్లా చూసుకొని అయితే ఇప్పియాలి. కేవలం బండి పట్టే రోడ్డే ఉంటుంది. ఏదైనా టూ వీలర్ వస్తే అటుకొస్తా పోవాలి మనం. టూ వీలర్ అయితే పాస్ అవుతుంది సింపుల్గా. అంటేనే ఉన్నా టూ వీలర్ వస్తూనే ఉన్నది. నిమ్మలంగా అటుకు వస్తాక వెళ్ళిపోతే వాళ్ళు అయితే పాస్ అయిపోతారు. టూ వీలర్ పాస్ అయ్యేంత అయితే ఉంటుంది.
ఇప్పుడే కాటా ఎక్కించినాం, సగం అయితే లోడ్ అయింది.
తొర్రూరు కంటేపాలెంలో లోడింగ్ అయిపోయింది. మళ్ళీ వెలికట్ట దగ్గరికి అయితే వచ్చినాము. అక్కడ బండ మీద ఒక బండి అయితే లోడ్ అవుతుంది. అది ఎవరి బండి కదా, అభిలాష్ గాంధీ. ఈ బండి వచ్చేసి అభిలాష్ది. సగం లోడ్ అయితే అయిపోయింది. సో తమ్ముడు వచ్చేసి ఐకేపీకి అయితే పెట్టిండు అనమాట. లోకల్లో తిరుగుతుంది బండి ఐకేపీలో. ఇక మనకు లోకల్లో సెట్ కాదని చెప్పేసి నేనైతే ఫస్ట్ నేను కూడా ఐకేపీ పెడదామని అయితే అనుకున్నా. కాకపోతే సెట్ కాదని చెప్పేసి మనకు మన ఉన్న ఈఎంఐకి ఈ లోకల్ తిరిగితే ఆ కరెక్ట్ టైంకి పైసలు రాకపోతే ఇబ్బంది పడతాం అన్నట్టు నేనైతే ఐకేపీకి అయితే పెట్టలేదు. లోడింగ్ కంప్లీట్ అయిపోయింది. పట్ట అయితే కట్టిస్తా ఉన్నాను. ఇవి ఇళ్ళతోటే కట్టిద్దాం ఇక, ఎందుకంటే టన్నుకు 100 రూపాయలు తీసుకుంటారు. పట్ట తాడు మొత్తం ఇళ్ళ కట్టేస్తారు.
మా బామ్మర్ది గానికి పట్టా కట్టు రాదనమాట. నేను పైనున్న చేయగలుగుతా, కిందున్న చేయగలుగుతా, కానీ వాడు కింద మూడేసి రాదు, పైన పట్ట ఇబ్బంది పడతాడు మళ్ళీ. అట్లా అని చెప్పేసి వాళ్ళతో చేపిస్తున్నా డైరెక్ట్, మళ్ళీ ఇబ్బంది లేకుండా. మనకి ఎట్లాగ యాంగ్లర్లు ఉన్నాయి కాబట్టి రింగ్లు వేయాల్సిన అవసరం లేదు, సర్ర సర్ర వెళ్ళిపోవచ్చు.
एक ही पटा मारना।
దో దో
कितना दूर जा रहा है ये? दो मार रहा है।
400 కిలోమీటర్
400। ओके मारो।
ఉదర్ బారిష్ ఆ రహా హై ఇస్లియే.
हाँ हाँ सही है, मारो।
టైం వచ్చేసి 11:30 అయితే అవుతా ఉంది. మా ఇంటి దగ్గర నుండి అయితే బయలుదేరాను. తొర్రూరు నుండి వచ్చేసి మనకు కాటా పెట్టేసుకొని బయలుదేరి పేపర్లు ఇట్లా అన్ని తీసేసుకొని బయలుదేరేసరికి 10 అయితే అయింది. సో 10కి తొర్రూరు నుండి బయలుదేరి మా ఇంటికి అయితే వెళ్ళి స్నానం ఇట్లా చేసుకొని అయితే మళ్ళీ బయలుదేరిపోయాను. 11:30 మనం జర్నీ చేయాల్సిన డిస్టెన్స్ వచ్చేసి ఒక 300 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. అంటే 6 అవర్స్. మ్యాక్సిమం మార్నింగ్ 6-7 వరకు అయితే అన్లోడింగ్ పాయింట్కి అయితే వెళ్ళిపోతాం అనమాట. మార్నింగ్ 6 o'clock అయితే అవుతా ఉంది. ఇంకా మనకు మండపేట ఒక 8 కిలోమీటర్స్ అయితే ఉంది. ఇక్కడ నేను మడికి దగ్గర లెఫ్ట్ అయితే తీసుకున్నా. మడికి నుండి లెఫ్ట్ తీసుకుంటే దూళ్ళ ఎడిద నుండి మండపేటకి అయితే వెళ్ళిపోతాం అనమాట. సో ఈ టైంలో వస్తే అంత ఇబ్బంది ఏమి ఉండదు, ట్రాఫిక్ ఉండదు కాబట్టి వెళ్ళిపోవచ్చు. కొంచెం డే టైంలో వస్తేనే ఈ రోడ్లో కొంచెం ట్రాఫిక్ ఉంటుంది, కొంచెం ఇబ్బంది పడదాం. ఈ టైంలో వస్తే ఎలాంటి ఇబ్బంది ఉండదు. మండపేట అయితే రీచ్ అయిపోయినాం. కాకపోతే మనకు అడ్రస్ అయితే ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తట్లేరు. మండపేట శ్రీనివాస అంటే శ్రీనివాస, వెంకటేశ్వర, గోవింద ఈ బొచ్చడి పేర్లు బొచ్చడి మీదలు పెట్టుకుంటారు. ఎవరిని అడిగితే ఏమని చెప్తారు శ్రీనివాస అంటే? ఆ బైపాస్లో బండి పక్కకు పెట్టేసుకొని ఫోన్ చేస్తే ఇక ఎత్తిందాకా కొడుతూనే ఉంటాయి ఇక ఏమైనా చేసుకొని. గూగుల్ మ్యాప్లో లొకేషన్ లేదు. గూగుల్ మ్యాప్లో లొకేషన్ ఉంటే ఆ పేరు మీద చక్కదనంగా పెట్టుకొని సమ్మగా వెళ్ళిపోయేటోడిని. ఇక్కడ మనకు రాసి ఇచ్చిందో శ్రీనివాస ఫుడ్ ఇండస్ట్రీ అని అయితే రాసి ఇచ్చిండు. ఈ బైపాస్లో అయితేనో ఒకటి శ్రీనివాస రైస్ ఇండస్ట్రీ అని చెప్పేసి అయితే ఒకటి ఉంది. మరి ఒకసారి అయితే పోయి పేపర్ అయితే చూపిద్దాం, మరి వీళ్ళకేనా లేకపోతే కాదా. సో వీళ్ళకి కాకపోతే మళ్ళీ ఇక వేరే ఎవరికైతేనో వాళ్ళ ఫోన్ కొట్టి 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 ఇక వాళ్ళు ఎత్తంగా అప్పుడు మళ్ళీ తెలుసుకొని అడిగిపోయి అన్లోడ్ చేయాలి. 6:40 వరకు అయితే రీచ్ అయిపోయినాం. మనకు నైట్ 10 అట్లా బయలుదేరినామని తెలుసు కదా. ఇంటి దగ్గర నుండి అయితే 11:30కి అయితే బయలుదేరినాము. మొత్తానికి అయితే 6:40 వరకు అయితే వచ్చేసినాము. ఇక ఈ మడికి నుండి ఈ రోడ్డు సింగిల్ రోడ్ అనమాట. ఇంట్లోనే బాగా టైం తిన్నది మన ఒక 15 కిలోమీటర్లు. కాకపోతే ఫిక్స్డ్ రోడ్డు ఉంటుంది. బొందలు మామూలుగా లేవు. ఇట్లా రాకుర్రు ఎవరన్నా వస్తే బొందలు ఘోరంగా ఉన్నాయి.
అట్లా పైనుండి రారి, ఆలంపుర అదేదో ఉంటుంది, అట్నుండి రారి, కొంచెం అట్నుండి రూట్ అయితే బెటర్. అంటే ఈ బైపాస్కి వెళ్తాయి డైరెక్ట్. సో ఇప్పుడు మిల్లుని ఎతికే పని చేద్దాం పరి, తర్వాత ముచ్చట పెట్టుకుందాం. కానీ కరెక్ట్ వచ్చి మిల్లు ముంగట్నే ఆపిన, కాకపోతే మనకి ఇచ్చిన బిల్లులలోనే శ్రీనివాస ఫుడ్ ఇండస్ట్రీస్ అని అయితే ఉంది, ఇక్కడ ఇదేమో శ్రీనివాస రైస్ ఇండస్ట్రీ అని అయితే ఉంది. లోపల పెట్టుకోమన్నాడు, లోపల పెట్టేసుకుంటే ఓ పని అయిపోద్ది. ఇంకో బండి అయితే ఉంది మన ముందు, మరి ఆయన ఇయ్యాల వచ్చిండా నిన్న వచ్చిండా మనకైతే తెలీదు. ఎన్ని బండ్లు అన్లోడ్ అవుతున్నాయి రోజుకు, ఏం కథ. శాంపిల్ తీసి దీని కథ ఏందో తెలిపితే దీనిలో రిజెక్ట్లు అవి కూడా ఉంటాయి కథ, అదే రద్దీ ఉంటుంది మళ్ళీ ధాన్యానికి. కానీ మా అయ్య ఒక్కడెట్లా తిరుగుతాడు ఒక్కడెట్లా తిరుగుతాడు అని అనుకున్నా, కానీ ఒక్కడే తిరుగుతూనే మంచిగా ప్రశాంతంగా ఉన్నది. నిమ్మలంగా బండి మైలేజ్ కొట్టుడు కొట్టుకుంటా నిమ్మలంగా రావచ్చు. కాకపోతే సింగిల్ తోడు కూడా అదొక మజా ఉంది. చూద్దాం, ఇంకో డ్రైవర్ అయితే వస్తా అన్నాడు. అంటే డ్రైవర్ లైసెన్స్ లేదు, కాకపోతే కొంచెం బండి నడపగలుగుతాడు. మన సబ్స్క్రైబరే. మన బండి కొన్నప్పటి నుంచి కూడా నేను విజయవాడ వెళ్ళినా కదా, అప్పుడు ఏలూరు నుండి విజయవాడ బండి వేసుకొని వచ్చేదన్నమాట. ఒక 5-6 సార్లు వచ్చిండు నా కోసం. సో అన్న కూడా చాలా రోజుల కాంచి అడుగుతాడు, ఒక నేను వస్తాను డ్యూటీకి, నేను వస్తాను అని చెప్పేసి, వెంకటన్న ఏలూరు. సో అన్ననైతే ఫోన్ చేసిన, వస్తావా అని చెప్పేసి, వస్తా అన్నయ్య అని చెప్పేసి అన్నాడు. నాకు తెలిసి వస్తే ఈరోజు వస్తాడు, లేకపోతే నేను అన్లోడ్ చేసుకొని మరి అటు చేపలకైనా ఎటన్నా పోతే మరి అటైనా వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. సో welcome Venkatanna, నీకోసం వీడియో. తొందర ఇక్కడికి వస్తావా మరి అన్లోడ్ చేసుకొని బయటికి వెళ్ళాక వస్తావా డిసైడ్ చేసుకోవాలి. ఇక బండి అయితే లోపల పెట్టేసుకుందాం పదండి. లిఫ్ట్ లేపుకుంటే చలో. Srinivasa rice industries.
ఇది కూడా హైదరాబాద్ బండి ఉన్నట్టుంది, ఇసుక బండి, ఇసుక కొట్టే బండి. దీని ముంగడ పెట్టుకో అన్నాడు సెక్యూరిటీ కాక. TS 30 Telangana బండి, తెలంగాణ నుండి గట్టిగా వస్తుంది ధాన్యం. తుడూరు తుడూరు. ఈ మైలేజ్ చూసుకున్నట్లయితే 3.8 అయితే వచ్చింది. ఈ ట్రిప్ బి వచ్చేసి మనం ఖమ్మం నుండి పెట్టినాం అన్నమాట. నేను అక్కడ లోడ్ అయిన దగ్గర జీరో చేసుడు మర్చిపోయినా. ఖమ్మం నుండి మనకు 250 కిలోమీటర్స్ ఎగ్జాక్ట్లీ. ఇది కూడా 3.8 ఉందన్నమాట మైలేజ్. సో మైలేజ్ కూడా పర్లేదు, 25,600 ఎక్కింది లోడు. మైలేజ్ 3.8 అంటే పర్లేదు, ఓకే. శబష్ శబష్. చలి పెడుతుందని వేసుకున్నా కానీ ఉడకపోతే సంపుడు చంపుతుంది ఇక్కడికి వచ్చినాక. బండ్లు అయితే అన్లోడింగ్ నా ముందు బండి అయితే వెళ్ళింది. సో నా బండి నెక్స్ట్ ఇప్పుడే పెడుతున్నారు ఆ బండి అయితే. ఆ లోపు నేను టిఫిన్ చేయడానికి అయితే వెళ్తా ఉన్నా సెంటర్కి. ఇక్కడనే ఉంది టిఫిన్ సెంటర్. అన్లోడ్ అయితే అయిపోయింది, కిరాయి కోసం అయితే వెయిట్ చేస్తున్నా. సో ఎట్లా కొంచెం టైం పడుతుంది కదా. నిన్న వచ్చేటప్పుడే అన్నం అయితే వండుకొచ్చుకున్నాము, ఇద్దరం ఉన్నట్టు కొచ్చుకున్నాము అంటానుగా. సో నిన్న వచ్చేటప్పుడే అన్నం అయితే తెచ్చేసుకున్నాను అన్నమాట, అన్నం కూర 2 పూటలకి. పొద్దున్న అయితే టిఫిన్ చేసా. ఇది వచ్చేసి ఈరోజు మనకు మధ్యాహ్నము అండ్ సాయంత్రానికి అయితే అయిపోద్ది. అండ్ అమ్మ కర్రీ వచ్చేసి పప్పు కర్రీ అయితే చేసింది, కందిపప్పు టమాటా. మా అమ్మ ఆయిలే ఎక్కువ పోసింది ఇలా. మళ్ళీ చేపల కూర ఎట్లా వండాలని చెప్తుంది నాకు. పప్పు పాలకూర, ఇది పాలకూర 2 పూటలకు సెట్టు. సో మన బండి అన్లోడ్ అయ్యి చాలా టైం అయితే అవుతా ఉంది. మధ్యాహ్నం 2ంటికి అన్లోడ్ అయితే అయిపోయింది. ఇప్పుడు ప్రజెంట్ టైం వచ్చేసి 6:30 అయితే అవుతా ఉంది. చేపల లోడు పెట్టే పర్సన్కి అయితే మనం ఫోన్ అయితే చేసాము. త్వరలో అంటే ఈ ఒక 1 అవర్ గ్యాప్లో మనకైతే లోడ్ కూడా సెట్ అవ్వచ్చు అనమాట. సో మన బండి ఇక్కడ రోడ్డు మీద పెట్టాం కదా, బ్రదర్ అయితే వచ్చి కలిశాడు. ఈ బ్రదర్ని అయితే మీరు చూడవచ్చు, రఘు Y09 YouTube channel అయితే ఉంటుంది అనమాట బ్రదర్కి.
Y09
బ్రదర్ బండి కూడా అటు బ్యాక్ సైడ్ అయితే ఉంది. ఇటుండే వస్తా మన బండి చూసి అయితే ఆగాడు అనమాట. సో మనకంటే ముందు బాపును కలిశారు మన గని ట్రక్ లాగర్ గణేష్ మళ్ళీ బ్రదర్ ఇద్దరు కలిసి బాపును నన్ను కలవకండి ముందే బాపును అయితే కలిశారు.
Harish.
ఆ వీడియో అయితే ఉంటుంది గని ట్రక్ వ్లాగ్స్ ఛానల్లో. అండ్ మన బ్రదర్ ఛానల్లో కూడా ఒక షార్ట్ వీడియో అయితే ఉంటుంది అనమాట. సో ఛానల్ని అయితే ఒకసారి చెక్అవుట్ చేయండి. వీడియో కంటెంట్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఎంకరేజ్ చేయండి అన్నమాట. కొత్త వాళ్ళు వస్తూ ఉన్నారు చాలా వరకు. ఈ మధ్యలో అయితే ఒక 7-8 మంది అయితే కొత్త కొత్తగా అయితే వచ్చారనమాట. సో తప్పకుండా బ్రదర్ ఛానల్ని అయితే ఒకసారి చెక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ప్రో వెహికల్ వచ్చేసి ఇది. అండ్ వాళ్ళు కూడా ఇప్పుడు మనతో పాటే రావడం. నేనైతే రావులపాలెం దగ్గరికి అయితే వెళ్తూ ఉన్నాను. సో మరి కొబ్బరికాయ లోడు పెడతానా లేదంటే చేపల లోడు పెడతానా అనేది అయితే ఇంకా సందిగ్ధంలో ఉన్నదన్నమాట. ఇంకా ఏది కన్ఫామ్ అయితే కాలేదు. ప్రస్తుతానికైతే రావులపాలెం దగ్గరికి అయితే వెళ్ళి అక్కడనైతే పెట్టుకుందాం. చేపలు అయితే రేపు పొద్దుగాల 10:30కి అయితే చెప్తా అన్నాడు. కొబ్బరికాయ చెప్తానులే కానీ మరీ కిరాయిలు అయితే ఘోరంగా డౌన్ ఉన్నాయి. మరీ అంత తక్కువకు పోయి మనం చేసేది ఏం లేదు. ప్రయాగరాజు వారణాసి టచింగ్ 97,000 చెప్తాడు. అది ఒక్క ఓన్లీ సింగిల్ అన్లోడింగ్ పాయింట్ 97,000కు పోడే దరిద్రం అంటే రెండింటికి కలిపి 97,000 అట. ఇక్కడ ప్రయాగరాజ్ అన్లోడ్ చేసుకొని మళ్ళీ వారణాసి పోవాలన్నట, అట్లా చెప్తాడు అనమాట. మరి ఘోరంగా అయిపోయింది ఈసారి కొబ్బరికాయ కిరాయి మాత్రం. ఏం చేయాలో ఏం కథ ఏం అర్థం కావట్లే. సో ప్రస్తుతానికి అయితే రావులపాలెం దగ్గరికి అయితే పోదాం. చేపలైనా మనం అటు నుండి అటే వెళ్ళిపోవచ్చు. మనకు నార్మల్గా కొబ్బరికాయ అయినా అక్కడనే లోడ్ అయితే అవుద్ది. వెళ్ళిపోదాం పదండి రావులపాలెం దగ్గరికి అయితే. రఘు బ్రో నిమ్మలంగా నా బండి దాటేసి వెళ్ళిపోతాడు. నేను ఒకటి లోడింగ్కి సంబంధించిన ఫోన్ వస్తే మాట్లాడుకుంటా నేను స్లో అయ్యి సైడ్ తీసుకున్నా, మనోడు ఓవర్టేక్ చేసి కొట్టేసిండు. ఏరా బాబా నిమ్మలంగా వెళ్ళిపోవారా. రావులపాలెం బ్రిడ్జ్ ఎక్కుతా ఉన్నాము. రెడ్డి గారు ఆఫీస్ దగ్గర పోయి DO office కొని తీసుకొని తాడేపల్లిగూడెం అయితే లోడింగ్ అయితే వెళ్ళిపోవాలి. లోడింగ్ ఇప్పుడైతే వెళ్ళను, నిద్ర మామూలుగా రావట్లేదు. పొద్దుగాల 5ంటికి అయితే లేచిపోతా. నిన్న రాత్రి అయితే అసలు నిద్రే లేదు. పొద్దుగాల మంచిగా పండుకున్న ఒక పావు గంటకే వచ్చి తాడు అని చెప్పేసి లేపిండు. మళ్ళా మధ్యాహ్నం ఒక గంట పండుకున్నా, మా అయ్యేది ఫోన్పే ఏదో ఇష్యూ వచ్చి తేపకు 10 నిమిషాలకు ఒకసారి 10 నిమిషాలకు ఒకసారి ఫోన్ కొట్టిండు. ఇక అట్లా ఇవాళ నిద్ర సరిపోలే అన్నమాట. రెడ్డి గారి ఆఫీస్ దగ్గర బండి ఆపేసుకొని DO గిట్లా రాపిచ్చేసుకొని పడుకొని పొద్దున 5ంటికి లేచిపోతాను నిమ్మలంగా. సో ఇప్పుడే గౌతమి రివర్ బ్రిడ్జ్ అయితే ఎక్కుతా ఉన్నాము. ఏ తరి పర్ర పర్ర సౌండ్ వస్తుంది.
రెడ్డి గారి ఆఫీస్కి అయితే వచ్చాను. లోడింగ్ అయితే పెట్టేసుకున్నా. రేపు మార్నింగ్ అయితే లోడింగ్కి అయితే వెళ్ళాలి. అంటే నిన్న నైట్ నిద్ర లేదు కదా, అందుకని చెప్పేసి ఇక్కడనే లోపల పార్కింగ్ అయితే పెట్టేసుకున్నా. ఇప్పుడు పోయి ఇంత అన్నం తినేసి పడుకొని పొద్దున్న అయితే వెళ్ళిపోదాం. లొకేషన్ ఇట్లా తీసేసుకుందాం. ఇప్పుడైతే లొకేషన్ తీసేసుకొని ఇంత తిని ఆరామ్సే పడుకొని 4ంటికి అట్లా బయలుదేరితే అయిపోయిద్ది. తాడేపల్లి కూడా వెళ్ళాలి లోడింగ్కి అయితే. సో ఈ వీడియో ఇప్పటివరకు చూసారంటే వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. అండ్ ఇప్పటివరకు మీరు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటేనే మనం చేసే ఇలాంటి ట్రక్ రిలేటెడ్ కంటెంట్ అయితే మీరు మిస్ అవ్వకుండా ఉండవచ్చు. Thanks for watching. Love you all. జై హింద్, జై డ్రైవర్.